యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ గారు ప్రజలకు దగ్గర అయ్యారు అనుకోవచ్చా?
ప్రజలు బాగా దగ్గర అయ్యారు. అన్ని రంగాల వారికి కూడా, ఈ రంగం ఆ రంగం లేదు. మామూలు రంగం నుంచి పబ్లిక్ రంగం దాకా, ప్రైవేటు రంగం దగ్గర నుంచి మరి చెప్పక్కర్లేదు, ఊరు నుంచి పార్లమెంట్ దగ్గర కూడా ఈయన తాలూకు రెస్పాన్స్ ఉంది. దేశాల్లో కూడా, విదేశాల్లో కూడా మన చంద్రబాబు గారిని చూసాం, ఆయన అక్రమ చేసేటప్పుడు ఎలాంటి స్పందన, ఆ స్పందన కేవలం లోకేష్ బాబు పాదయాత్ర పెట్టిన తర్వాతే, యుగలగతం పట్టిన తర్వాత మరీ ఎక్కువైంది. ఇందులో ఏమాత్రం ఇది లేదు సార్.
అంటే ఈ పాదయాత్ర, లోకేష్ గారి పాదయాత్ర, జగన్ గారి ఈ పాదయాత్ర, ఈ అభిప్రాయం మీ తేడా ఎలా అనిపిస్తుందండి? ఇద్దరు చేశారు కదా,
ఏంటి జగన్ పాదయాత్ర ఎవరైనా ఇలాగ వచ్చిన బలవంతాన్ని ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేసి ఎక్కించడం, ఎక్కడైనా సరే మీటింగ్లు పెడితే కుర్చీలు ఖాళీ కుర్చీలు ఇవన్నీ మనం చూస్తున్నాం కదండి. కుర్చీలు ఖాళీ కుర్చీల మీద వీళ్ళంతటి వీళ్ళే ఎవరినో తీసుకొచ్చి నిలబడ్డం, 4-5 కుర్చీల్లో ఇద్దరు తీసుకొచ్చి లేవని పెట్టి డబ్బులు ఇచ్చి రప్పించుకొని చేయడం అండి. అది కాదు కదా పాదయాత్ర అంటే. పాదయాత్ర అనేది లోకేష్ బాబు పెట్టిన పాదయాత్ర రియల్గా వస్తున్నారు వాలంటీర్. ఇప్పుడు ఇంతమంది మా అందరం వచ్చాం, పైసా ఖర్చు లేకుండా. ఆయన తీసుకెళ్ళాలని మనిషికి 1000 రూపాయలు ఇవ్వాలి, ఓ ప్యాకెట్ ఇవ్వాలి, ఓ బాటిల్ ఇవ్వాలి. మాకు అవి అక్కర్లేదే.
ఇన్ని అడ్డంకులు సృష్టించిన 3000 కిలోమీటర్ల పైచిలకు పాదయాత్ర పూర్తి పైచిలకు పాదయాత్ర చేశారు కదా, ఎలా అనుకుంటున్నారు సార్?
3200 దాటిస్తాం.
ఎలా అనిపిస్తుంది మీకు?
రేపు భవిష్యత్తుకి ఇది చాలా మార్గం, పవర్లోకి రావడం ఖాయం. ఇందులో వాళ్ళకి A21 21 why not 175 అని తిరుగుతున్నాడో ఆ why not 175 మాకు వస్తుంది, ఆడికి 10-15 కూడా మించి రావండి ఆయనకి. అందులో తిరగలేదండి.
ఫైనల్గా 24లో ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
చాలా బాగుంటుందండి, వన్ సైడ్ ఎలక్షన్. అందులో మాకు పవన్ నాయకత్వం కూడా మాకు సపోర్ట్ చేస్తుంది. జనసేన సపోర్టింగ్ అనేది మాకు 20% వరకు మంచి పాజిటివ్గా మాకు ఉంటుంది. ఇద్దరు కలిసి పరిపాలనలోకి రావడం జరుగుతుంది. మరి మెయిన్ పాత్ర ఇద్దరు ఎవరు వహిస్తారని మీ అందరికీ తెలిసిందే. అందులో ఏమన్నా
పెద్దలు నిర్ణయిస్తారు.
పెద్దలు నిర్ణయిస్తారు, అది మనం కూడా మనకు తెలుసు కాబట్టి మనం చెప్పాల్సిన పని కూడా.
జై లోకేష్ బాబు.
జై.
లోకేష్ గారి పాదయాత్ర 3200 కిలోమీటర్ల పైచీలు వచ్చింది. జనాల జననీరాజన పెడితే జనసంద్రంగా విశాఖ నగరం మారిపోతుంది కదా. సమస్యలు చూస్తే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. దీన్ని ఎలా బ్యారేజ్ చేసుకోవచ్చు? రానున్న టైంలో టీడీపీ గెలుస్తుందా లేకుంటే వైసీపీ గెలుస్తుంది ఏమనుకోవచ్చు అమ్మ? మహిళగా నువ్వు ఏం చెప్తావు?
టీడీపీయే గెలుస్తుందండి. ఆ రోజు ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినప్పుడే ఏమీ లేకుండానా chandrababu naidu గారు ఇంత డెవలప్ చేశారు. ఈ రోజు ఇంత డెవలప్ చేశారు. అలాగా అదే తండ్రి దాంట్లోనే కొడుకు కూడా నడవాలని పాదయాత్రని జయం పట్టుకొని జనాల్లో 3200 కిలోమీటర్లు ఎలాగైతే చేశారో అలాగే గెలిచిన తర్వాత అక్కడ నీళ్ళు కొరత కానీ కరెంటు కొరత కానీ, మనకి వైజాగ్ హుదూద్ తుఫాన్ వచ్చిందంటే ఆ రోజు chandrababu naidu గారు వారం రోజులు అహర్నిశలు బస్సులో ఉండిపోయి మనకు కరెంట్లన్నీ ఎలా తెప్పించారు. ఈ రోజు రాష్ట్ర డెవలప్ కూడా అలాగే చేస్తారు. అదే నమ్మకం మీద మేము అందరం గెలిపిస్తామని మాటిస్తున్నాం. చంద్రబాబు.
ధరలు అయితే chandrababu naidu గారు ఉన్నప్పుడు అయితే పప్పులు నూనెలు అన్ని ఎంత 100 లోపు ఉండి, అలాంటిది ఇప్పుడు వేల్లోకి అయిపోయి ఇప్పుడు ఏయో నవరత్నాలు పథకాలు ఇచ్చేస్తాను అంటున్నాడు. ఇచ్చేస్తున్నాడు, ఏటి ఇచ్చేస్తున్నాడు? మన దగ్గర డబ్బు తీసుకొని అతను ఇస్తున్నాడు. మన దగ్గర డబ్బు తీసుకొని ఆ పన్నని ఈ పన్నని నూనె మీద 3000 చేసేసి, పప్పు మీద 200 చేసేసి, ఈ డబ్బులను జనాల దగ్గర మగవాళ్ళ దగ్గర మందు ఆ మందు తాగి జనాలు చచ్చిపోతున్నారు మగవాళ్ళు అందరూ. అది ఎంత ఇదిగా ఉందో. విషపూరితమైన మందు ఇచ్చి మత్తు మందు కూడా యువకులకు మత్తు మందు కూడా అలవాటు చేసి పిల్లల్ని కూడా బానిసలు చేసి ఏది ఇది లేకుండా చాలా దారుణంగా అన్యాయంగా రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేసి చాలా క్లిష్ట పరిస్థితుల్లో పంపించారు. ఇదే మన chandrababu naidu గారు కానీ వస్తే ఇవన్నీ తీసి అభివృద్ధితో పాటు జనాలకు నష్టం లేకుండా ధరలు అన్ని రేట్లు తగ్గించి chandrababu naidu గారు రాష్ట్రాన్ని పాలిస్తాను, రాష్ట్ర అభివృద్ధి చేస్తారని చెప్తున్నాం మేము.
వచ్చారు. విన్నాను అన్న జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు కానీ అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ చేయలేదు, ఇంతవరకు కూడా ఉద్యోగ కల్పన లేదు. IT కంపెనీలు వచ్చినవే ఆంధ్రప్రదేశ్ తరలి వెళ్ళిపోయినాయి. నువ్వు ఒక యువతగా చదువుకునే విద్యార్థిగా ఇప్పుడు రాష్ట్రంలో పాదయాత్ర లోకేష్ గారు చేస్తూనే ఉన్నారు. పాదయాత్రలో ఎన్నో సమస్యలు తెలుసుకుంటుండే ఆయన. మీరు ఈ ప్రభుత్వానికి ఎలాంటి బుద్ధి చెప్తారు, ఏం కోరుకుంటున్నారమ్మా మీరు మహిళగా?
ఇలాంటి చెత్త పరిపాలన ఎప్పుడు రావద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తను వచ్చి ఒక జాబ్ లేదు, ఏం లేదు, మనకి ఎంత చదువుకున్నా దానికి వాల్యూ అయితే ఏం లేదు. తను వచ్చి ఇంత చెత్త పరిపాలన చేస్తాడని మనసులో ఎప్పుడూ అనుకోలేదు. అమ్మఒడి అన్నాడు, 15,000 వేస్తానన్నాడు, 13,000 14,000 అని చెప్పాడు. అసలు మనిషికైతే ఏం వేయలేదు. ఇద్దరు పిల్లలకి కన్ఫామ్గా వేస్తానన్నాడు, ఒకరికే వేస్తున్నాడు. ఇంత చెత్త పరిపాలన అయితే మాకు అసలు వద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది అసలు? అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైపోయింది, ఉద్యోగ కల్పన ఏమీ లేదు కదా. ఈ IT కంపెనీలో తీస్తామని చెప్పి ఇంతవరకు ఆయన చేయట్లేదు. దీని మీద జాబ్ క్యాలెండర్ మీద ఏమంటారు మీరు?
అసలు ఏం ఇలాంటి జాబులు అయితే
యువతకు అసలు ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వలేదు బ్రో.
యువతకైతే అసలు ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదు, ఏం లేదు. చదువుకి అన్నిటికీ నేను ఉన్నాను అని చెప్తున్నాడు కానీ ఏం లేడు తనైతే. ఇలాంటి చెత్త పరిపాలన మాకు వద్దండి. ఇంతవరకు మేము చూసిందైతే లోకేష్ది, నారా chandrababu naidu గారిది చెత్తగా చేసి వదిలేశాడు తనైతే. ఏం కేసులు లేకపోయినా సరే కావాలని కేసెస్ వేస్తూ అన్నిటి మీద ఇలాంటి చేయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి చెత్త పరిపాలన కూడా మాకు వద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, యువగళం పేరుతో లోకేష్ కూడా పాదయాత్ర చేశాడు. ఇద్దరిలో ఎవరిని బ్యారేజ్ చేసుకుంటే బాగుంది, సో సరైన పరిపాలన రాష్ట్రానికి ఇవ్వబోతున్నారని మీరు అనుకుంటారమ్మా విద్యార్థిగా?
chandrababu naidu మంచి పరిపాలన ఇస్తాడని ఇప్పటికీ ముందు కూడా బాగానే ఇచ్చారు, ఇప్పుడు కూడా బాగానే ఇస్తారు అని హామీలు కూడా ఇస్తున్నారు. లేని పిల్లలకు కూడా బాగా చూసుకుంటున్నారు. ఇలాగే మనకి chandrababu naidu పరిపాలన కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
రానున్న ఎన్నికల్లో దేనికి ఓటేస్తారు యువత అంతా కలిపి?
సైకిల్ అండి, సైకిల్కే ఓటేస్తాం. ఎందుకంటే
మళ్ళీ మా చంద్రన్న రావాలి, మళ్ళీ మా చంద్రన్న రావాలి, మంచి పరిపాలన అనేది కావాలి.
మళ్ళీ మాకు చంద్రన్న కావాలి, నారా లోకేష్ కావాలి. వీళ్ళందరూ ఉంటేనే మనం ధైర్యంగా ఉండగలుగుతాము. మన భవిష్యత్తు కూడా ఇలాగే బాగుండాలని chandrababu naidu, లోకేష్ ఉంటేనే మనకు బాగుంటుందని కోరుకుంటున్నాం.
ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, కొని తినలేని పరిస్థితి నెలకొన్నాయి కదా.
బేస్
ధరల మీద మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి డిమాండ్ చేస్తున్నారు, ఎలా నిలదీస్తున్నారు?
ధరలు అయితే ఆకాశానికి ఉన్నాయి సార్. మనలాంటి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఆకాశం అందుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక సీఎం అయ్యి అతను ఎంత ఆలోచించాలంటే చదువుకున్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి, ఒక లేబర్ గురించి ఆలోచించాలి సార్. కంప్యూటర్ దగ్గర కూర్చొని కొట్టిన మనిషి కూడా కష్టపడిన మనిషి. ఉద్యోగస్తుడికి ఏంటి, నెల వచ్చినప్పటికీ పెన్షన్ వచ్చేస్తుంది, అతను హ్యాపీగా బతికేస్తున్నాడు. మామూలుగా పార పట్టుకొని ఒక కూలి పని చేసిన వ్యక్తి రాత్రి పగలు కష్టపడినా అతని కడుపు నిండటలేదు సార్. ఇంటికి వచ్చినప్పుడు భార్య పిల్లలతో అతను సుఖంగా ఉండలేకపోతున్నాడు. ఎక్కడ ఉండగలుగుతున్నారు సార్? ఉండగలుగుతున్నారా చెప్పండి మీరు? ఉండగలుగుతున్నారా? అలాంటప్పుడు ఒక రాజకీయంలో నించున్నాడంటే, ఒక సీఎం అయ్యాడంటే ప్రతి మనిషి గురించి ఆలోచించాలి. నేను ఏసీలో తిరుగుతున్నాను, ఏసీ కార్లో కూర్చుంటున్నానంటే అవును సార్, నేల మీద ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి సార్.
యువగళం నిదర్శనంలో మన లోకేష్ బాబు మన వైజాగ్ వస్తున్నందుకు మరి ప్రజలు మరి అంతా ఇంత కాదండి, ప్రపంచంగా ప్రజలందరూ ఆయనకి సుస్వాగతం చెప్తూ మరి నడిపిస్తున్నారండి. ఏ ఏరియా వెళ్ళినా సరే జనం ఇంత ఇంత కాదన్న, అంత జనం అండి. ఆ జనాన్ని చూసి మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ ఉన్న మినిస్టర్లు కానీ, ఎంపీలు కానీ ఎవరికి అసలు ఊపిరి ఆడట్లేదండి. ఏంటంటే లోకేష్ని చూసే ఊపిరి ఆడిపోతే రేపు చంద్రబాబుని చూస్తే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదండి. మరి ఇటువంటి ఇంత గొప్ప ప్రదర్శన లోకేష్ బాబు పాదయాత్రలో జనాన్ని ఇలా మెప్పించినందుకు లోకేష్ బాబుకి మా గాజువాక కార్యకర్తలు, ఎమ్మెల్యేల తరఫున, మినిస్టర్ల తరఫున, ఎంపీల ప్రతి ఒక్కరి తరఫున మరి లోకేష్ బాబుకి లెక్కించలేని వందనాలండి. మరి లోకేష్ బాబు ఇంత ఓపికతో, ఇంత సహనంతో ఇలాగ వెళ్తున్నాడంటే చాలా మెచ్చుకోదగ్గ విషయం అండి. ఆనాడు లోకేష్ బాబుని పప్పుగాడు గిప్పుగాడు అన్నారు, ఈ రోజు పప్పు తీసేస్తున్నాడు అండి ఒక్కొక్కరికి, ప్రజానీయాన్ని అందరికీ కూడా పప్పు తీసే నాయకుడిగా లోకేష్ బాబు తయారయ్యాడు. మరి ఇంత మంచి కొడుకుని తన్ని కన్నా మా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.